హాయ్ ఫ్రెండ్స్, ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు టాపిక్ వచ్చి దోమల మెస్ గురించి. అందరూ అపార్ట్మెంట్స్కి ఇళ్ళల్లోని దోమల కోసం అల్యూమినియం ఫ్రేములతోని లేదా చెక్క ఫ్రేములతోని చేయించుకుంటారు. చెక్క ఏమో చెదపడతాయి, అల్యూమినియం ఏమో మెస్ ఊడిపోతూ ఉంటాయి. ఆ కంప్లైంట్ లేకుండా మేము ఈ కళాయి పైపులతో చేస్తున్నాము. ఈ మెస్ లూజ్ అవుతుంది కానీ, మెస్ ఊడవడం కానీ, లేదా తుప్పు పట్టడం, చేతట్టడం ఏమీ జరగవు. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది మెస్. మెస్ కూడా స్టీల్ మెస్. మెస్ కూడా పోవడం, తుప్పు పట్టడం జరగవు. ఇవి డిక్కో ఇల్లు అనేసి చంద్రబాబు నాయుడు గారు కట్టించిన ఇల్లు అపార్ట్మెంట్స్. వీటికి దోమల మెస్సులు రావు. వీటికి మేము దోమల మెస్ ఈ విధంగా పెట్టాము. ఈ రెండో స్టేర్కి పరంజీలు వేసి ఉండడంతో చేసాము. మామూలుగా అయితే చాలా కష్టం అవుతాయి ఇలాగ ప్రత్యేకంగా పరంజీలు వేసుకొని చేయాలంటే. ఈ పెయింటింగ్ పని జరిగేటప్పుడు వేసాము. కింద స్టేర్కి అయితే మెస్లు అవి చేయించుకుంటాకి బాగా కుదురుతాయి. అలా పై స్టేర్ ఉన్న వాళ్ళకి బాగా ఇబ్బందిగా ఉంటాయి. అలాంటి వాళ్ళు ముందే చేయించుకోవాలి పెయింటింగ్ పనులు జరిగేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.